చాలా మంది పెద్దలు మాట్లాడవలసింది, కానీ ఇప్పుడున్న టైం లేనందువలన అన్యథా భావించవద్దని కోరుతూ ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు సంజయ్ గారు కూర్చొని మాట్లాడవలసిందిగా వారిని మరి మరి విజ్ఞప్తి చేస్తాం.
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇగో ఇప్పుడు ఏం మనకి ఎలక్షన్ ఎలక్షన్ ఏం లేరు.
రెడ్ క్రాస్ సొసైటీ ఉంది, వారి ఇక్కడ లైఫ్ మెంబర్. వారు సభ్యత్వం తీసుకొని మమ్మల్ని అందరినీ అలా సభ్యులుగా చేర్చింది. హ్యాపీ ఉంది కదా, అది ఏపీఐ. హ్యాపీ అంటే అమెరికాలో ఉన్నటువంటి మన యాభై వేల మంది భారతీయ వైద్యులు బృందం, అదొక సంస్థ అమెరికానే. ఆ సంస్థ కూడా జగిత్యాలలో ఒక బ్రాంచ్ పెట్టిండు సంజయ్ గారి సహకారంతో. డాక్టర్ జగన్ ఐలేని మన మోతే డాక్టర్ గారు అక్కడ అధ్యక్షుడుగా ఉంటారు. వారు డాక్టర్ సంజయ్ గారు కలిపి హ్యాపీ సంస్థను కూడా జగిత్యాలలో స్థాపించింది. అంతేకాకుండా రోటరీ క్లబ్, రోటరీ క్లబ్ గురించి మా సభ్యులంతా ఇప్పుడు అంతా తెలిపిండ్రు. ఆ సంస్థ అంటే ఏంటి, అదొక స్వచ్ఛంద సంస్థ, ప్రపంచవ్యాప్తంగా నూట నూట పది సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. గతంలో కూడా మరి ఇప్పుడే రమక్క చెప్పింది, రాయికల్ హనుమాన్ సారు, రమక్క, రాజిరెడ్డి అన్న వీళ్ళంతా మాకు గుర్తొస్తారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మేము వారితో వారి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ పెట్టేందుకు ఆలోచిస్తే సంజయ్ గారు అని చెప్పిన ఫస్ట్ రాయికల్ మూడు ప్లేస్లు అనుకున్నాం, ధరంపురి, జగిత్యాల అది అంటే ఫస్ట్ రాయికల్ అని డాక్టర్ సంజయ్ గారు వారు ప్రతిపాదించింది. ఇక వారు చెప్పినాక వారు పెద్ద కుటుంబం అయిపోయింది. MLA గారు ఇప్పుడు మా రోటరీ సభ్యులు అయినప్పటికీ మాకు ఎక్కువ సమయం ఇస్తలేరు, ఇవ్వలేకపోతున్నారు. అది మేము కూడా ఆలోచించినాం, ఇది ముఖ్యమైనదే కదా, ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం ఉంది, అర్హత ఉంది, ఆ సమయం ఇస్తున్నారు, ఆ పట్టుదల ఉంది, సంకల్పం ఉంది, అవన్నీ మనం చూస్తున్నాం.
ఇది ముఖస్థుతి కాదు, ముందు మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రత్యక్షంగా మనందరికీ తెలుసు. మరి వారు రాయికల్లోనే పెట్టాలని చెప్పినాక వెంటనే హనుమాన్ గారికి ఫోన్ చేసినాం. హనుమాన్ సార్ ఫోన్ చేసి, మరి ఎందుకంటే JAGTIAL పెట్టొచ్చు, హనుమాన్ సార్కి ఏంటంటే రాయికల్లో పెడుతున్నాం అంటే వెంటనే వారే బాధ్యత తీసుకొని పాంప్లెట్స్ ప్రింట్ చేసేసినాం, అందరికి తెలియాలని. రమక్క ఫోన్ చేసినాం. సుమన్ డాక్టర్, హనుమాన్ సార్ కొడుకు, ఆయన మా రోటరీ సభ్యుడే, సుమన్ డాక్టర్ గారికి మాట్లాడినాం. ఇక్కడ డాక్టర్ శశికాంత్ గారికి, మరి డిఎంహెచ్ గారికి, అందరి సహకారం. కార్యక్రమం నిర్వహించాలంటే రోటరీ సభ్యులు మేము ఐదారుగురు వస్తే అయ్యేది కాదు ఇది. స్థానికంగా అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇట్లా నిర్వహిస్తున్నాం.
వ్యాప్తంగా లేకుంటే మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మన చిన్నతనంలో పోలియో అనేది ప్రతి వాడకు ప్రతి ఊరికి పోలియో లేని వాళ్ళే ఉండకపోదురు. ఇప్పుడు మన దేశం, మన రాష్ట్రం, మన రాయికల్ కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాల్లో పైగా ఉన్నటువంటి దేశాలలో ఎక్కడ కూడా పోలియోను రాకుండా నిరోధించినటువంటి ఘనత, మరి దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం రోటరీ క్లబ్ అనేది మా క్లబ్, ఇంటర్నేషనల్ క్లబ్ పోషించడం జరిగింది. అది మాకు ఒక గొప్ప గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఇప్పుడు మీరు ఎత్తుకుదామన్నా కూడా ఒక్క పోలియో వ్యక్తి కూడా ఉండొచ్చు, వేలల్లో లక్షలలో ఒక్కరు ఉండొచ్చు. మరి అటువంటి గొప్ప సేవా సంస్థకు లో మేము పనిచేసినందుకు, మరి దాంట్లో కూడా ఇటువంటి మరి పెద్దలు మా వెనుక ఉన్నందుకు మేము కృతజ్ఞతలు తెలియ.
క్యాన్సర్ అనే వ్యాధి ఇప్పుడు ప్రపంచాన్ని ఎక్కువ పట్టిస్తున్న పట్టి పీడిస్తున్న వ్యాధులు ఇదొకటి. బీపీ, షుగర్ వీటన్నిటి తర్వాత క్యాన్సర్. చర్మం నుంచి మొదలు పెడితే నాలుకే, గొంతు నుంచి మొదలు పెడితే కడుపు, ఊపిరితిత్తులు, ఇక ఒకటి కాదు చెప్తే. దానివల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అయితే క్యాన్సర్ వ్యాధిలో ఉన్న చెడు గుణమేమో బాగా ఎక్కువ చేసి ప్రాణాలు తీస్తారు. దాన్ని ముందుగానే మనం పరీక్ష చేసి, ముందుగానే మందులు వాడి, ముందుగానే రేడియేషన్ అంటే కరెంటు పెట్టడం ఇట్లా చేస్తే మనకు ఎక్కువ హాని కూడా కాకుండా ఇవాళ మన డాక్టర్లు ఇక్కడ అమర్నాథ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తారు. అయితే ఎస్పెషల్లీ ఈ గుట్కా, తంబాకు వాటి వల్ల కావచ్చు, ఏ చెడు అలవాటు లేకున్నా కొంతమంది మహిళా సోదరిమణులకు, అమ్మలకు రొమ్ములో చిన్న గడ్డ ఉన్నా కానీ అది క్యాన్సర్గా మారి ప్రాణాపాయ. ఇంతకుముందు అన్నట్టు అన్ని టెస్టులు చేయించుకోవాలి, రావద్దని మీరే మొక్కుకోడు కాదు, మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మొక్కుతేనే పని కాదు, మొక్కేది మొక్కాలి, చేసేది చేయాలి. ఎవరు పని చేస్తారో వాళ్ళ వెంటనే దేవుడు ఉంటాడు. అట్టే పని చేయక మొక్కితే దేవుడు ఒప్పుకోడు. సో పని చేసి దేవుడు మొక్కితే మనకు రాకుండా ఉంటుందని, వచ్చినా మంచి న్యాయం అవుతుందని చెప్పి భావిస్తూ, మరి మున్ముందు కూడా ఇంకేం అవసరం ఉన్నా కానీ మరి రోటరీ క్లబ్ ఇంతకుముందు చెప్పినట్టు సభ్యులుగా మేము మొదటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. గ్రామాలలో హెల్త్ క్యాంప్స్ కావచ్చు, కంటి ఆపరేషన్లు కావచ్చు, ముఖ్యంగా చేసిన అతిపెద్ద కార్యక్రమం మనందరం ఒకప్పుడు చూస్తుంటే చాలా ఊర్లలో కింద దేక్కుంటా దేక్కుంటా పోయే పిల్లలు కాళ్ళు చేతులు పడిపోయి, అది ప్రపంచంలో లేకుండా చేసిన సంస్థ ఏదా అంటే ఈ రోటరీ సంస్థ. దాంట్లో మేము దాదాపు నలభై ఏళ్ళకెళ్ళి భాగస్వామ్యం ఉండి పది పదిహేను ఏళ్ళకెళ్ళి తగ్గింది. కానీ ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ప్రతి సంవత్సరం ఈ టీకాలు వేసే ప్రోగ్రాంలో మేమందరం భాగస్వామ్యం అయినాం. కాలు చేతులు పడిపోయిన వాటిల్లో మరి ఇక్కడ ఉన్న చాలా మంది తెలుసుతున్నారు, కానీ ఒకసారి పదిహేను వందల ఆపరేషన్ చేయించినప్పుడు ద్వివేది గారని సబ్ కలెక్టర్ ముప్పై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల కింద పదిహేను వందల మంది కాలు చేయబడిపోయిన వాళ్ళకు డాక్టర్ ఆదినారాయణ గారు వచ్చి ఆపరేషన్ చేశారు. మరి పద్మశ్రీ, పద్మవిభూషణ్. ప్రభుత్వం పెద్దన్నలాగా అతిపెద్ద భాగస్వామ్యం ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఉన్నా కానీ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్వచ్ఛందంగా కొన్ని పనులు ముందరకు తీసుకొచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పేద ప్రజలకు సేవలు అంతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే టైం లేట్ అయిపోయింది. కొంత కరీంనగర్ నుంచి డాక్టర్లు వస్తుంటే కార్ యాక్సిడెంట్ అవడం వల్ల లేట్ అయింది. అయినా కానీ వాళ్ళు వచ్చారు. క్యాన్సిల్ క్యాంప్ క్యాన్సిల్ చేయకుండా ఇంకో కార్ తీసుకుని వచ్చారు. వారికి నేను మరొకసారి రాయికల్, మల్లాపూర్, మేడిపల్లి ఈ మూడు మండలాల నుంచి రమ్మని చెప్పి చెప్పిన జరిగింది. మనందరికి వచ్చిన మన పేషెంట్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ముందే ఈ టెస్ట్లు చేసుకుంటే అన్ని రకాలుగా మనకు ఈ వ్యాధి నుంచి రక్షించుకోగలుగుతామని చెప్పి ఈనాడు ఆ వ్యాన్లో కొన్ని లక్షల రూపాయల విలువైన మ్యామోగ్రఫీ మిషన్, అంటే మన రొమ్ము లోపల ఏమైనా చిన్న గడ్డ అయితే అది మామూలుదా క్యాన్సర్దా అనేది డోర్ పెట్టేసి లేడీ టెక్నీషియన్స్ మహిళలు ఉంటారు, వాళ్ళు చేస్తారు. తర్వాత ఏదైనా ఉంటే మన మేడం సోదరి సీనియర్ గైనకాలజీ డాక్టర్ రజిత గారు కూడా ఉన్నారు. అది క్యాన్సర్ నిర్ధారణ అయితే మనం అక్కడ సుశ్రుత హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం చేయబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.